కొండపల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. మున్సిపల్ చైర్మన్ పీఠంను TDP కైవసం చేసుకుంది. 25వ వార్డు మెంబర్ చెన్నుబోయిన చిట్టిబాబుకు చైర్మన్ పదవి దక్కింది. హైకోర్టు సీల్డ్ కవర్ను ఎన్నికల అధికారులు తెరిచి ఫలితాలను తెలిపారు.
2021 సంవత్సరంలో ఏమైతే ఫలితం ఎన్నిక నిర్వహించి ఫలితం ప్రకటించకుండా సీల్డ్ కవర్లో కోర్టుకు సమర్పించారో, తదనంతరం కోర్టు కేసులు విత్డ్రా చేసుకున్న తర్వాత కోర్టు ఆదేశానుసారం ఈ రోజు ఆ రోజు జరిగిన ఎన్నికని ఫలితం ప్రకటించమని కోర్టు చెప్పిన మేరకు ఈ రోజు ఆర్డీఓ గారు ఫలితం ప్రకటించారు. దాంట్లో ఆ రోజున తెలుగుదేశం పార్టీకి 16 ఓట్లు, YCP కి 15 ఓట్లు రావడం జరిగింది. అదే ఈరోజు ప్రకటించారు. సరే, YCP వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేశారు, ఏమని ఎంపీ గారు ఓటు తీసేసి ఇక్కడ లెక్క వేయాలి అని. దానికి వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఉండాలి. ఇప్పుడు కోర్టులో కేసులు విత్డ్రా అయ్యి ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నిక నిర్వహించమని చెప్పి ప్రకటించి నెల రోజులు దాటింది. మరి ఈ మధ్యకాలంలో కోర్టుకు ఎందుకు వెళ్ళా? ఈ రోజు ఫలితం ప్రకటించొద్దు, ఫలితం ప్రకటించకపోతే మేము కోర్టుకు వెళ్తామని చెప్తా ఉన్నారు. ఈ నెల బట్టి వెళ్ళుండొచ్చు కదా. నేనేం చెప్పానంటే కోర్టు ఆదేశానుసారం ఆ రోజున్న సీల్డ్ కవర్ ఓపెన్ చేశారు. కాదు ఈ రోజు ఎన్నిక నిర్వహిద్దామంటే మేము సిద్ధంగా ఉన్నాం, ఎన్నిక నిర్వహిద్దాం. కానీ అటు ఇటు కాకుండా అంటే వాళ్ళకి లాటరీ కావాలంటే, ఎందుకంటే ఏదన్నా ఛాన్స్ వస్తే కనుక మాకు 50-50 ఛాన్స్ ఉంటుందని వాళ్ళ దురాలోచన. ఇవన్నీ సాగవు. ఏమైనా ఒకటి మటు గుర్తుంచుకోండి, తెలుగుదేశం పార్టీకి కొండపల్లి మున్సిపాలిటీలో సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంది. దాదాపుగా 30 గాను 20 పైచిలుకు రెండొంతుల పైన మెజార్టీ ఆ రోజున 2021.